ఇప్పుడే రైతులందరూ కూడా చెప్పారు, మేము ధాన్యాన్ని కాంటా చేసిన 3-4 రోజులకే ధాన్యానికి సంబంధించిన మా డబ్బులు మాకు అకౌంట్లో జమ అవుతున్నాయని చెప్పారు. అంతేకాకుండా సంతోషకరమైన విషయం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన సన్నాలకు క్వింటల్కు 500 రూపాయల చొప్పున బోనస్ కూడా వెంటనే మా అకౌంట్లోకి వస్తున్నదని చెప్తున్నారు. ఇప్పుడు ప్రతిపక్షాలు ఆలోచించాలి, ప్రత్యేకంగా బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఆలోచించాలి. జఫర్గఢ్లో ఈనాడు రైతులు మాట్లాడిన మాటలు ప్రతిపక్షాలు వినాలి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఒక మాట మాట్లాడుతూ, ఎక్కడో సభలోనో పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క రైతుకైనా బోనస్ ఇచ్చినట్టుగా నిరూపిస్తే బీఆర్ఎస్ సంబంధించిన మొత్తం ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తామని చెప్పిండు. నేను జఫర్గఢ్ వేదిక నుంచి కేటీఆర్ గారిని అడుగుతున్నా, మా పిఎసిఎస్ ధాన్యము కొనుగోలు కేంద్రాలలో ఎవరైతే రైతులు ధాన్యం అమ్ముకున్నారో అందులో కొంతమందికి ఇవాళ బోనస్ వచ్చిందని రైతులే స్వయంగా చెప్పారు. బహుశా ఇది రైతుల మాటలు మీడియాలలో మీరు చూస్తారు, మీరు విని ఉంటారు. దానిపైన మీరన్న మాటకు కట్టుబడి రాజీనామా చేస్తారా లేదో ఆలోచించుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అధికారం పోయిందనే అక్కసుతో అధికారం ఇన్ని రోజులు చెలాయించిన వాళ్ళు, ప్రజలను మర్చిపోయి అహంకారంతో వ్యవహరించిన వాళ్ళు, తెలంగాణ వనరులను దోచుకున్న వాళ్ళు ఇవాళ ప్రభుత్వం పైన విరుచుకుపడుతున్నారు. కానీ రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి కానీ, రాష్ట్రంలో ఉన్న బీజేపీ పార్టీకి కానీ ఈ తెలంగాణ అభివృద్ధి చెందాలని కానీ, రైతులు బాగుపడాలని కానీ, దానికి కావలసిన సహాయం మేము అందిస్తామని కానీ ఒక్కరోజు కూడా మాట్లాడతలేరు. అనునిత్యము ప్రభుత్వం పైన విమర్శలు చేయడమే పనిగా పెట్టుకున్నారు. 42 లక్షల మంది రైతులకు 31,000 కోట్ల రూపాయల పంట రుణాలను మాఫీ చేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఓపిక పట్టండి, చేసి చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు చేసిన అప్పులకు మిత్తి కట్టలేకపోతున్నాం, మీరు చేసిన అప్పులకు వాయిదాలు చెల్లించలేకపోతున్నాం. కొత్తగా ఎక్కడి నుంచో డబ్బులు ఊడిపడవు, ప్రజలిచ్చే ట్యాక్స్ నుంచే మనకు డబ్బులు వస్తాయి. ఆదాయం ఒకేసారి పెరిగిపోదు, ఆదాయం ఒక్కసారే పెరగదు. దాన్ని మెల్లగా ఆదాయాన్ని పెంచుకుంటూ ఖర్చులు చూసుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. అందుకే నేను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ని అడుగుతున్నా, ఎందుకు ఆయన చాలా తొందరపడుతున్నట్టు నాకు కనిపిస్తున్నది.
మాట్లాడితే నేను జైలుకి వెళ్తా అంటున్నాడు. ఆయనకి ఏం సంబరమో నాకు అర్థమైతలేదు. నన్ను జైల్లో పెట్టండి అని ఛాలెంజ్ చేస్తున్నాడు, సవాల్ చేస్తున్నాడు. ఎందుకు తొందరపడతావు? జైల్లో పెట్టే రోజు వస్తుంది, నిన్ను జైల్లో పెట్టడం కూడా ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను అడుగుతున్నా, కడియం శ్రీహరిని ఎవడు జైల్లో పెట్టాడు ఎందుకు మరి? కడియం శ్రీహరి కూడా 30 ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నాడు, మరి నన్నెవడో జైల్లో పెడతానని అంటలేడు. నిన్నే ఎందుకు జైల్లో పెడతానని భయపడుతున్నావు నువ్వు? గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు ఎందుకు తీసుకుంటున్నావు అంటే, బిడ్డ నువ్వు తప్పు చేసినావు, ఎక్కడో నువ్వు తప్పు చేసినావు, ఆ తప్పు నిన్ను వెంటాడుతుంది, నీ మనసులో ఆ భయం ఉన్నది, ఆ భయంతోనే నన్ను జైల్లో పెడతారు, జైల్లో పెడతారు, జైల్లో పెడతారు అని అంటున్నారు. మరి తప్పు చేస్తే జైల్లో పెట్టకపోతే ఇంటికి తీసుకొచ్చి బిర్యానీ పెడతారా? తప్పకుండా జైల్లో చిప్పకూడదు తినిపిస్తారు. ఎవడే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదల పక్షాన నిలబడే ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం. అందరికీ ఇలా భాగస్వామ్యం ఉంటుంది, అంతర్గత ప్రజాస్వామ్యం ఉంటుంది. మీ లెక్క ఏకఛత్రాధిపత్యం ఉండదు, నిరంకుశత్వం ఉండదు, అహంకారం ధోరణి ఉండదు, మేం చెప్పిందే వేదం అన్నట్టుగా ఉండదు. కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలు చెప్పిందే వేదము అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకొకటి అనుమానం వస్తుంది అప్పుడప్పుడు, కేటీఆర్ గారికి జైలుకు పోతానన్న భయం కంటే ఎక్కువగా వాళ్ళ బావ హరీష్ రావు భయం పట్టుకున్నట్టు అనిపిస్తుంది నాకు. హరీష్ రావు గారు నాకంటే వేగంగా ప్రజల్లోకి వెళ్తున్నాడు, హరీష్ రావు గారు నాకంటే ఎక్కువగా ప్రజలను కలుస్తున్నాడు, హరీష్ రావు నాకంటే ఎక్కువ ప్రజా సమస్యలను తీసుకుంటున్నాడు, హరీష్ రావుతో నేను పోటీ పడలేకపోతున్నాను, హరీష్ రావుకున్న ప్రజామోదము నాకు ఉండడం లేదు. భారత రాష్ట్ర సమితిని హరీష్ రావే కైవసం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి, నా పరిస్థితి ఏందని భయపడుతున్నట్టుగా నాకు కనిపిస్తున్నది. ఆ భయంతో ఇంకా తప్పులు చేస్తున్నాడు, తప్పులు మాట్లాడుతున్నాడు. హరీష్ రావు భయం ఆయనను వెంటాడుతున్నది. మీ కుటుంబం ముచ్చట మీ నాన్న దగ్గర బావబామరుదులు కూర్చొని మాట్లాడుకోండి, ఎవడు వారసుడు నిర్ణయించుకోండి, మీ పంచాయతీ మాకెందుకు పెడతారు, ఆ కోపం మా మీద ఎందుకు తీస్తారు? అంతే తప్ప అధికారం పోయింది అనే దుగ్ధతో, అహంకారంతో మాట్లాడితే ప్రజలు సహించరనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.